పాత్రికేయ మిత్రులకి, పత్రికా సోదరులకి, వేదిక మీద ఉన్న అన్నలకి, తమ్ముళ్ళకి, ఇన్నాళ్ళు నాతో నడిచి నా తమ్ముడిని నడిపించి మా రాజకీయ భవిష్యత్తుకి అండగా దండగా ఉంటున్న ప్రియ సోదరులందరికీ, సోదరీమణులందరికీ ఈ సమావేశానికి వచ్చినందుకు, మాకు సంఘీభావం తెలియజేసినందుకు వాళ్ళందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మా రాజకీయ జీవితం మీతోనే ముడిపడింది. మాకు రాజకీయం నేర్పారు. రాజకీయంగా మీ వల్ల నేను ఎంతో ఎదుగు ఎంత ఎత్తు ఎదుగు ఎదిగాను. నేను ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని శాసనసభ్యుడిగా మీ అందరికీ సేవ చేసుకున్న అదృష్టం నాకు ఆ రోజు కదిలింది. మరి దానివల్లే మీ అందరికీ సేవ చేయగలిగాను, మీ అందరి మన్ననలు పొందగలిగాను. నా తర్వాత నా సోదరుడు స్థానికంగా ఉంటూ మీకు ఎంతో అండాదండగా ఉంటూ మీ అందరి మద్దతుతో, మీ అందరి సహకారంతో ఒక మంచి నాయకుడిగా నా స్థానంలో గుంటూరు పట్టణంలో ఎదగడం జరిగింది. దానికి ఎంతోమంది కృషి చేశారు. మీరంతా తమ్ముడు ఈ రాజకీయ పార్టీలో వైఎస్ఆర్పీలో కొనసాగుతూ గౌరవం కోసం తప్పించాడు. తమ్ముడు ఎప్పుడు పదవుల కోసం ఆశించలేదు, పదవులు వస్తాయని కూడా అనుకోలేదు. కష్టపడితే పదవులు వస్తాయి, కష్టపడినా కూడా పదవులు రాని పరిస్థితి ఏర్పడింది. ఈ స్థానిక నాయకత్వం పార్టీ మీటింగ్లు కూడా తమ్ముడిని పిలవని పరిస్థితి ఏర్పడింది ఇక్కడ. మరి పార్టీలో ఉంటూ పార్టీ కార్యక్రమాన్ని భుజాన వేసుకొని శాస ఎన్నో ఎన్నికల్లో, ఇక్కడ జరిగిన ఎన్నికల్లో అన్నింటిలో తమ్ముడు అండదండగా ఉన్నాడు. ఎంత అన్యాయంగా ప్రవర్తించారంటే తమ్ముడు పట్ల, దాన్ని నేను పూర్తిగా విభేదిస్తున్నాను. దాన్ని పూర్తిగా నేను విభేదిస్తున్నాను. మీ అందరి సహకారంతో ఆ శక్తుల మీద ఒక యుద్ధాన్ని ప్రకటించబోతున్నాను. ప్రత్యక్షంగా ఇన్నాళ్ళు నేను రాజకీయాలకు దూరంగా ఉన్నాను. ఈరోజు సమయం ఆసన్నమైంది. మీ అందరి అండతో కొత్త శకానికి, కొత్త ఆరంభానికి శ్రీకారం చుట్టబోతున్నాను. కొత్త ప్రయాణానికి కూడా అడుగులు వేయబోతా ఉన్నాం. కానీ మీరందరూ గమనించాలి, మీరందరూ మాతో ఉంటేనే మాకు బలంగా ఉంటుంది, మేము చేసే కార్యక్రమం శక్తివంతంగా ఉంటుంది. మేము ఏ రాజకీయ నిర్ణయం తీసుకున్నా కూడా మీరందరూ సహకరిస్తారని, మాతో నడుస్తారని, ఈ యుద్ధానికి మొదటి అడుగులు త్వరలోనే మనం వేస్తామని నేను ఆశిస్తున్నాను, కోరుకుంటున్నాను మీ నుంచి. సో ఇంత ప్రేమని ఇంకా నేను కలిగి ఉన్నానంటే, మా సోదరుల పట్ల ఇంత ప్రేమని, ఆప్యాయతని మీరు కురిపిస్తున్నారంటే దానికి నాకు అర్థమవుతుంది. నేను ఆ రోజున ఏ స్వార్థం లేకుండా మీ అందరితో పాటు మీ అందరి కష్టాలు తీర్చడానికి నా సాయ శక్తులా ప్రయత్నించాను.
నా నా సోదరులందరూ కూడా నాతో పాటు నడిచిన సోదరులందరూ కూడా నాతో నడిచారు. ముఖ్యంగా నా బలహీన వర్గాలతో పాటు ముఖ్యంగా ఈ ఈ రా ఈ నగరంలో నా కాపు సోదరులు నాకంత అండగా ఉన్నారు. వారందరితో వారందరితో నేను ప్రయాణం చేయడం వల్ల వారందరి సహకారం పొందే అదృష్టం నాకు కలిగింది. ముందు రోజుల్లో కూడా వారి సహకారం, వాళ్ళ ప్రేమను ఆశిస్తూ రాబోయే కాలంలో వాళ్ళందరితో కలిసి నడుస్తాను. ఒక మంచి రాజకీయ ఉన్నతమైన డిసిషన్ తీసుకొని మీ అందరినీ నాతో నడవమని, నా తమ్ముడితో నడవమని, ఒక రాజకీయ కొత్త ప్రయాణానికి మీరందరూ ఆశీస్సులు ఇస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సామాజికంగా ఈ అధికార పార్టీ యొక్క సామాజిక వర్గానికి చెందిన మనుషులకే ఇక్కడ న్యాయం జరుగుద్ది. ఏది చేయాలన్నా ఏది జరగాలన్నా వారి కన్నుసన్నుల్లో జరుగుతుంది. ఇక్కడ కష్టపడేవాడికి, ప్రజల వెన్నంటి ఉండేవాడికి, ప్రజల కష్టాలు తీర్చేవాడికి ఆదరణ లేదు ఇక్కడ. కాబట్టి నా సోదరులందరికీ చెప్పాను, నా సోదరుడికి కూడా చెప్పాను, ఉన్నతమైన నిర్ణయం తీసుకోమని. దాంతోపాటు నేను కూడా తమ్ముడు నిర్ణయాన్ని, తమ్ముడు యొక్క రాజకీయ కొత్త ప్రయాణానికి పూర్తి స్థాయిలో సంఘీభావం తెలియజేస్తానని నేను కోరుకుంటున్నాను. రాబోయే రోజుల్లో మేము తీసుకునే నిర్ణయాన్ని మీకు త్వరలోనే తెలియజేస్తాం. నేను ఏ రాజకీయ పార్టీకి వెళ్ళేది మీ అందరికీ తెలియజేస్తాం, మీ అభిప్రాయాలు తెలుసుకుంటాం. కానీ ఈ పార్టీలో కొనసాగటం మాకు ఒక్కింత కూడా ఇష్టం లేదు. సేవకులుగా బతకాలి కానీ ఈ రాజకీయ పార్టీ యొక్క సామాజిక వర్గమే నాయకులు ఇక్కడ. బీసీలు, బలహీనులు, కాపులు, ఇతర ఏ సామాజిక వర్గానికి ఇక్కడ పదవులు రావు. ఈ అణిచివేతని ఎదుర్కోవాలంటే మనందరం కూడా కొత్త ప్రయాణానికి మీరందరూ తోడ్పడాలి, మాతో పాటు నడవాలి. ఇంతకన్నా మీరు లోతుగా మీరు అర్థం చేసుకుంటారని త్వరలోనే మీకు పిలుపు వస్తుంది. ఒక పదిహేను రోజుల్లోనే, ఇరవై రోజుల్లోనే ఒక సముచితమైన నిర్ణయం, ఒక రాజకీయ నిర్ణయం తీసుకొని మీతో పాటు మేము ముందుకు వెళ్తాము. మీ నిర్ణయం అందరికీ మీ మీ నిర్ణయాలు మాకు తెలియజేయండి, మా నిర్ణయాలు మీకు చేస్తాము. మీ కష్టాల్లో, మీ ఆనందంలో మాకు కూడా భాగస్వామ్యం ఉంటుందని ఆశిస్తూ మీ అందరికీ ఇంత కష్టంగా ఓర్చి ఇక్కడికి వచ్చి మాకు సంఘీభావం తెలియజేసినందుకు మనస్ఫూర్తిగా మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.